నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు, లక్షల కోట్ల అవినీతి జరిగింది అని టీ కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్న సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ప్రాజెక్టుల నిర్మాణాలు, పేపర్ లీకేజీలు, ధరణిలో అక్రమాలు, మిషన్ భగీరథ స్కామ్, విద్యుత్ సంక్షేమ పథకాల్లో లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబారడంపై కొంత మొదట కాంగ్రెస్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. తర్వాత పేపర్ లీకేజీ వ్యవహారంలో కూడా టీఎస్పీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి కొత్త బోర్డును ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్లకు పైగా అప్పులు చేసిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసింది. సో ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. సో ఇది ఏదైతే తప్పుడు లెక్కలని బీఆర్ఎస్ పార్టీ గతంలో కొంత కొట్టేసి పాడేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంత అవినీతి బయట పెడతామని చెప్పేసి కాంగ్రెస్ గతం నుంచే కూడా పూర్తి స్థాయిలో చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఫస్ట్ టార్గెట్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నుంచే మొదలు పెట్టాలనుకున్నట్లు కొంత కాంగ్రెస్ వర్గాల్లో కొంత టాక్ నడుస్తోంది. గత పాలనలో కేసీఆర్ అవినీతి చేశారని బయట పెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ భారీ స్కెచ్ వేస్తున్నట్టు కొంత పొలిటికల్ సర్కిల్లో కొంత టాక్ అయితే నడుస్తోంది. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఆదివారం ఢిల్లీలో కాంగ్రెస్ నేత ముఖ్య నేత మధు యాష్కి మాట్లాడుతూ కూడా త్వరలో కేసీఆర్ ఫామ్ హౌస్ పోయి కూడా విచారణ చేసి అవినీతిని వెలికి తీస్తామని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరిగింది. దీంతో రాజకీయ వర్గాల్లో కొంత ఆ యొక్క టాక్ అనేది రసవత్తరంగా మారినటువంటి పరిస్థితి అని చెప్పేసి మనం స్పష్టం చెప్పుకుందాం. సో ఒకవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినటువంటి బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల దిశగా కొంత తీవ్ర స్థాయిలో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తుంది. నియోజకవర్గాల వారీగా, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా కూడా కొంత పార్టీని బలోపేతం చేసి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు కొంత అత్యధిక స్థానాలు గెలుచుకోవడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉంది. ఒకవైపు ప్రభుత్వంపై ఎదురుదాడికి కూడా దిగుతున్నటువంటి పరిస్థితి. ఈ స్థానంలోనే కాంగ్రెస్ పార్టీ కొంత హై అలర్ట్ అయిందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఏదైతే ప్రచారం ఉందో దాన్ని అన్నింటినీ తిప్పి కొట్టేందుకు తీవ్ర స్థాయిలో ప్రణాళికలు రూపొందిస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను ఇప్పుడు ఏదైతే ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఏ విధంగానైతే ప్రజల్లోకి తీసుకెళ్లిందో ఆ తప్పిదాలు ఏ విధంగా చేసింది అనే అంశాలను కూడా తీవ్ర స్థాయిలో గడప గడపకు తీసుకువెళ్లాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉంది. సో ఈ తరుణంలోనే మొదటగా కేసీఆర్ని టార్గెట్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. సో ఎంపీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలని ఇటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నాయి. సో అయితే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్నటువంటి అసెంబ్లీ బలాల ఆధారంగా మెజారిటీ సీట్లు వస్తాయని చెప్పేసి కొంత పొలిటికల్ వర్గాల్లో టాక్ అయితే నడుస్తోంది. సో కాగా కేసీఆర్ అవినీతి వెలికి తీసేందుకు కూడా ఈ ఎంపీ ఎన్నికల్లో కొంత ప్రజల ముందుకు వెళ్ళి తీవ్ర స్థాయిలో ఇంకా మరిన్నిటువంటి ఫలితాలు లాభట్టాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. సో ఈ తరుణంలోనే మొదటి టార్గెట్ గా కేసీఆర్ ని ఎంచుకున్నారు. సో కేసీఆర్ ఎప్పుడైతే అసెంబ్లీలో ఏదైతే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేసీఆర్ పై ఎదురుదాడికి దిగి కొంత ఏదైతే అక్రమాలు బయటికి తీస్తున్నా వాటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి కేసీఆర్ ని విచారణ చేసే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.